నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి వృషభ రాశి వారికి ఉగాది నుంచి ఉగాది వరకు చూసుకున్నట్టయితే కనుక ఎటువంటి ఫలితాలు కనిపించబోతున్నాయని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీరు కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, ఉగాది నుంచి నూతన సంవత్సరం అనేది మొదలవుతుంది. అయితే శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఈ వృషభ రాశి వారికి ఎటువంటి ఫలితాలను తెచ్చిపెట్టబోతుంది? మరి ముఖ్యంగా చూసుకుంటే మరి మంచి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, లేదంటే ఒక కష్టతరమైన ఫలితాలు ఏ విధంగా చూడాలి అని అంటారు?
తప్పకుండా తెలియజేస్తానమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా విశ్వావసునామ సంవత్సర నూతన ఉగాది సంవత్సర శుభాకాంక్ష తెలియజేసుకుంటూ, ఈ సంవత్సరము గోచార ఫలితాల్లో కనుక చూసుకున్నట్టయితే ముఖ్యంగా వృషభ రాశి వారికి ఆదాయము 11, వ్యయము 5, అలాగే రాజపూజ్యము 4, అవమానము 3% ఉంటుంది. అయితే వీళ్లకు ఈ ఆదాయము అంటే సంపాదించేటటువంటిది 11% ఉంది, ఖర్చు పెట్టేది 5% కనిపిస్తుంది. అలాగే గౌరవించేటటువంటి వాళ్ళు వచ్చేసి ఒకరైతే అవమానించేటటువంటి వాళ్ళు ముగ్గురు ఉంటూ ఉంటారు. కనుక ఈ రకమైనటువంటి గోచార ఫలితాలు ఆదాయ వ్యయాలు ఈ రకంగా ఉన్నాయి. ఇక గోచార ఫలితాల్లో చూసుకున్నట్టయితే ప్లానెటరీ పొజిషన్లో వీళ్ళకున్నటువంటి గోచార ఫలితాలు వృషభ రాశి వారికి 2వ స్థానంలో గురు సంచారము, అలాగే 11వ స్థానంలో శని సంచారము, అలాగే 11వ స్థానంలో మళ్ళీ రాహు సంచారం కూడా వీళ్ళకు చాలా లాభదాయకంగా ఉన్నటువంటి స్థానాలు. ఈ సంవత్సరము చాలా అద్భుతమైనటువంటి స్థానాల్లో ఉన్నటువంటి రాశి వృషభ రాశి అని చెప్పుకోవచ్చు. గత సంవత్సరంలో వృషభ రాశి వారు ఎంతనైతే బాధపడ్డారో అంతకు పదింతలు సుఖపడేటటువంటి యోగము ఈ సంవత్సరము వాళ్లకు విశ్వవసునామ సంవత్సరంలో కలుగుతుంది. కనుక విశ్వవసునామ సంవత్సరంలో వృషభ రాశి వారికి 2వ స్థానంలో గురు సంచారం అనేటటువంటిది మంచి లాభాన్ని చేకూర్చేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. అందులోనూ ఏ రకమైనటువంటి లాభము అంటే గనక కుటుంబ సౌఖ్యం ఏర్పడుతూ ఉంటుంది. అలాగే కీర్తి వృద్ధి, ధనదాయము, అలాగే దాన ధర్మము నిర్వహణ, అలాగే మనోనిర్భరము, సంతృప్తి, ఇవన్నీ కూడా వృషభ రాశి వారికి ఏర్పడతాయి. వృషభ రాశి వారికి కుటుంబ సౌఖ్యం అంటే కుటుంబంతో సంతోషంగా ఉండేటటువంటి పరిసరాలు ఏర్పడుతూ ఉంటాయి. కుటుంబంలో ఉన్నటువంటి భార్య బిడ్డలతో, అలాగే తల్లిదండ్రులతో, కుటుంబంలో ఉన్నటువంటి బంధుమిత్రులతో చాలా ఆనందంగా ఉంటారు అని చెప్పుకోవచ్చు. అందులోనూ కీర్తి వృద్ధి అంటే ఈ సంవత్సరం వాళ్ళను గౌరవించడం కానివ్వండి, వాళ్ళ యొక్క వృద్ధి పెరగడం కానివ్వండి, డబ్బు చింతన తొలగిపోవడం కానివ్వండి, ఈ రకమైనటువంటి విధానాలన్నీ కూడా గోచార ఫలితాల్లో వృషభ రాశి వారికి ఏర్పడుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఆదాయం పెరిగేటటువంటి అవకాశాలు మీరు చేసే వృత్తిలో కానివ్వండి, వ్యాపారంలో కానివ్వండి, ఉద్యోగంలో కానివ్వండి, ప్రతి ఒక్క రంగంలో డబ్బుని అధికంగా సంపాదించేటటువంటి అవసరాలు ఇప్పుడు మీకు ఏర్పడతాయి. ఆ మార్గాలు కూడా ఈ యొక్క దానివల్ల మీకు ఏర్పడతాయి. కనుక వృషభ రాశి వారికి అన్ని రంగాల వారికి లాభదాయకంగా ఉంది అని చెప్పుకోవచ్చు. వీళ్ళకు గురు అనుగ్రహంతో పాటు శని యొక్క అనుగ్రహం కూడా సంపూర్ణంగా కలిగింది. ఎందుకంటే వీళ్ళ జాతకంలో శని కూడా 11వ స్థానంలో సంచరిస్తున్నాడు. కనుక వృషభ రాశి వారికి గురు సంచారంతో పాటు శని సంచారం కూడా చాలా అద్భుతంగా ఉంది. 11వ స్థానంలో శని సంచారం చేయడం వల్ల ఏమవుతుంది? వ్యాపారములో లాభములు వస్తాయి. కనుక ఈ సంవత్సరం మీరు ఏదైనా పెట్టుబడులు పెట్టాలంటే వ్యాపారంలో నిర్మోహమాటంగా పెట్టుబడులు పెట్టండి, తప్పకుండా వాళ్ళకు లాభించేటటువంటి అవకాశాలు కనిపిస్తాయి. అలాగే వీళ్ళకు సంతాన సౌఖ్యం కూడా కలుగుతుంది. నూతనంగా వివాహమైనటువంటి వారు కానివ్వండి, ఇన్ని రోజులు సంతానం ఆలస్యం అవుతుంది అని బాధపడేటటువంటి వారు కానివ్వండి, ఈ సంవత్సరం వాళ్ళ జీవితంలో సంతాన సౌఖ్యాన్ని అనుభవించేటటువంటి అవకాశం కూడా చాలా అద్భుతంగా ఏర్పడబోతుంది. అలాగే వీళ్ళకు ఇష్టవాంఛ అంటే ఇష్టమైనటువంటివన్నీ కూడా నెరవేరేటటువంటి అవకాశం ఉంటుంది. ప్రతి పనిలో కూడా కార్యానుకూలత జరుగుతుంది. చేసే ప్రతి పనిలో కూడా విజయము చేకూరేటటువంటి లక్షణాలు ఏర్పడుతూ ఉంటాయి. అలాగే వీళ్ళకు ముఖ్యంగా ఫలశుద్ధి, అలాగే వీళ్ళు ఆశించేటటువంటి విషయాల్లో అన్నింటిలో కూడా కార్యానుకూలత జరిగి సంతోషంగా ఉంటారు అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. కాబట్టి ఈ సంవత్సరము వీళ్ళు చాలా అద్భుతమైనటువంటి విధానంలో ఉన్నారు. పట్టిందల్లా బంగారం అవుతుంది. అనుకున్నటువంటి పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. ఆరోగ్య విషయంలో ఏదైనా ఇబ్బందులున్నా కూడా వాటన్నిటి కూడా చక్కనైనటువంటి పరిష్కారం కలుగుతూ ఉంటుంది. విందులు వినోదాల్లో చాలా అద్భుతంగా పాల్గొంటూ ఉంటారు. ఇంటి యందు శుభకార్యాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ధనము సంపాదించడంలో చాలా నిష్ణాతులై ఉంటారు. గతంలో పోల్చుకుంటే, గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరము అద్భుతంగా ఉన్నటువంటి రాసుల్లో, చాలా లాభదాయకంగా ఉన్నటువంటి రాసులలో ఈ సంవత్సరము వృషభ రాశి ఒకటి అని చెప్పుకోవచ్చు. అందులోనూ వృషభ రాశి వారికి ఈ సంవత్సరము పట్టిందల్లా బంగారం అవుతుంది. అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారమ్మా.
అయితే గురువు గారు మరి బాగున్నప్పటికీ కూడా గతంలో ఏదైతే ఈ కోర్టు కేసుల విషయాల్లో కావచ్చు, లేకుంటే ఈ దాంపత్య జీవితంలో కొంతమంది విడాకుల వరకు కూడా వెళ్ళిన వారు ఉంటారు.
అవునండి.
మరి ఇటువంటి వారందరికీ కూడా ఎటువంటి ఫలితం ఇవ్వబోతుందంట?
ఈ సంవత్సరము కోర్టు కేసులు ఉన్నటువంటి వారికి కోర్టు కేసులన్నీ కూడా ఒక పరిష్కార మార్గాన్ని చూపిస్తాయి. అంటే సెటిల్మెంట్ చేసుకోవడం కానివ్వండి, లేదా out of the box court బయట వాళ్ళ ఏదో సెటిల్మెంట్ లాంటివి కానివ్వండి, ఏదైనా చక్కని పరిహారం కానీ లాంటిది కానివ్వండి చేసుకునేటటువంటి అవకాశం తప్పకుండా కనిపిస్తుంది. భార్యాభర్తల మధ్య ఇన్ని రోజులు ఉన్నటువంటి మనస్పర్ధలు, అనుమానాలు, ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా పరిష్కారం దొరికేటటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. విదేశీ ప్రయాణం చేసేటటువంటి వారికి విదేశీ యోగం కూడా ఏర్పడుతూ ఉంటుంది. అలాగే కోర్టు కేసులు కానీ, పోలీస్ స్టేషన్ వ్యవహారాదులు కానీ, చిక్కులు కానీ, చికాకులు కానీ వాటన్నిటికీ కూడా చెక్ పెట్టేటటువంటి అవకాశము ఈ విశ్వవసునామ సంవత్సరంలో వృషభ రాశి వారికి చాలా అద్భుతంగా ఏర్పడబోతుంది. కనుక వృషభ రాశి వారు ఎలాంటి ఇబ్బందులు పడాల్సిన పని లేదు.
ఏ పని చేసినా కూడా మానవ ప్రయత్నంగా మనం చేసుకుంటూ దైవానుగ్రహం పొందడానికి ఇది చాలా అద్భుతమైనటువంటి సంవత్సరము. మీ జీవితంలో విశ్వవసు నామ సంవత్సరం మీరు మర్చిపోలేనటువంటి సంవత్సరంగా మారిపోతుంది. అందులోనూ మానవ ప్రయత్నంగా మనం కార్యాచరణ చేసుకుంటూ దైవికపరమైనటువంటి అనుగ్రహాన్ని పొందేటటువంటి అవకాశంగా కూడా ఈ సంవత్సరం వాళ్ళ జీవితంలో చిరస్థాయిగా మర్చిపోలేనటువంటి సంవత్సరంగా ఈ సంవత్సరం వృషభ రాశి వారికి ఏర్పడబోతుందమ్మా.
గురువుగారు, అయితే వృషభ రాశి వారికి ఆరోగ్యపరంగా కావచ్చు, లేకుంటే ఆకస్మిక లాభాలు ఏమైనా వచ్చి పడే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా?
తప్పకుండా ఉన్నాయమ్మా. ఆర్థిక పరంగా ఆకస్మిక ధనలాభం కానివ్వండి, ఉద్యోగరీత్యా కానివ్వండి, లేదు అని అంటే కనుక మానసిక పరంగా కానివ్వండి, లేదు అంటే వృత్తిపరంగా కానీ మంచి లాభాలు చేకూరేటటువంటి అవకాశం ఉంటుంది. ఏదైనా పెట్టుబడులు పెట్టాలి అని అనుకుంటే ఇప్పుడు చాలా అనువైనటువంటి సమయము. ఎప్పుడు మే 15వ తారీఖు తర్వాత పెట్టుబడులు పెట్టేటటువంటి ప్రయత్నం చేయండి. అలాగే మే 15వ తారీఖు తర్వాత వీళ్ళ జీవితంలో అనేక మార్పులు చవిచూసేటటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. వివాహం కానిటువంటి వారికి వివాహం జరుగుతూ ఉంటుంది. ఉద్యోగం లేనటువంటి వారికి ఉద్యోగం అవకాశాలు కలిగేటటువంటి అవకాశాలు ఉంటాయి. సినిమా రంగంలో కానీ, చలనచిత్ర రంగంలో కానీ, రాజకీయ రంగంలో కానీ వాళ్ళకు మంచి సానుకూలతమైనటువంటి అవకాశాలు ఏర్పడేటటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే వీళ్లకు ముఖ్యంగా ఏంటి అని అంటే కనుక కోపం, ఆవేశం కాస్త ఎక్కువగా ఉండేటటువంటి అవకాశాలు ఉంటాయి. వాటిని తగ్గించుకునేటటువంటి ప్రయత్నం చేస్తే తప్పకుండా వీళ్ళ జీవితంలో శుభం లాభం కలిగేటటువంటి అవకాశాలు ఉంటూ ఉంటాయి. మరీ ముఖ్యంగా ఏంటి అంటే కనుక వీళ్లకు ఈ సంవత్సరము అదృష్టాలు అనేక రకాలుగా వస్తూ ఉంటాయి. దాని అన్నింటినీ కూడా యూటిలైజ్ చేసుకుని అవకాశాలన్నీ కూడా ఉపయోగించుకుంటే వీళ్ళు జీవితంలో చాలా అద్భుతమైనటువంటి పొజిషన్లో ఉంటూ ఉంటారు. రాబోయేటటువంటి రోజులు వీళ్ళకు చాలా అనుకూలమైనటువంటి రోజులు అని చెప్పుకోవచ్చు. ఇక వృషభ రాశి వారు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన పని ఉండదు. కాకపోతే ఆ పని నీకు కలగాలి, నువ్వు వెనక్కి తిరిగి చూసుకోకూడదు అని అనుకుంటే నువ్వు సహజ సిద్ధంగా నువ్వు పెట్టవలసినటువంటి ఎఫెక్ట్ నువ్వు పెడితే గనక నువ్వు దేన్నైనా సాధించేటటువంటి అవకాశం ఉంటుంది. కనుక వృషభ రాశి వారికి బాగుంటుంది అని అంటే ఏమీ పని చేయకుండా ఇంట్లో తిని కూర్చుంటే బాగుండడం కాదు. నువ్వు కార్యానుకూలంగా భగవంతుడించినటువంటి శక్తి ద్వారా నువ్వు పనులు చేసుకుంటూ వెళితే అందులో విజయం చేకూరడంతో పాటు నీకు మంచి వృద్ధి దొరుకుతుంది. జీవితంలో మంచి పెట్టుబడులు పెట్టగలుగుతావు, వృద్ధిలోకి రాగలుగుతావు. నీకు సమాజంలో గౌరవ మర్యాదలు పెరిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ జీవితంలో వృషభ రాశి వాళ్ళు పెద్దవాళ్ళను గౌరవించేటటువంటి పరిస్థితులు ఏర్పరచుకోండి. తద్వారా వీళ్ళకు శుభం లాభంతో పాటు అన్ని రంగాల